కామారెడ్డి జిల్లాను వర్షాలు అల్లకల్లోలం చేశాయి. కుంభవృష్టికి దాటికి జనజీవనం చాలా చోట్ల అస్తవ్యస్తమైంది. చాలా చోట్ల రోడ్లన్నీ ధ్వంసమైపోయాయి. బీబీపేట నుంచి కామారెడ్డికి వెళ్లే మార్గంలో వంతెన పూర్తిగా కొట్టుకపోయింది. రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. కామారెడ్డి టౌన్ పూర్తిగా ఇంకా వరద గుప్పెట్లోనే చిక్కుకుంది. కామారెడ్డి జిల్లాను వర్షాలు ముంచేశాయి. రికార్డు స్థాయిలో కురిసిన కుంభవృష్టికి జిల్లా మొత్తం చిగురుటాకులా వణికిపోతుంది. పల్లె పట్టణం అనే తేడా లేకుండా జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. అడుగు తీసి బయట పెట్టాలంటే ప్రజలు బిక్కు బిక్కుమంటున్నారు. పూర్తిగా జనజీవనం స్తంభించిపోయింది. ఎక్కడ చూసినా వరద, ఎక్కడ చూసినా నీరే కనిపిస్తుంది. చెరువులు, వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. బీబీపేట చెరువు నిండుకుండలా మారింది. చెరువు కట్ట మీదికి అందేలా నీరు చేరుకుంది. బీబీపేట చెరువుకు గండిపడి జనజీవనం భయంతో బిక్కుబిక్కుమంటున్నారు. పట్టణం పల్లె అనే తేడా లేదు, మొత్తం కూడా నీటితో నిండిపోయిన పరిస్థితి ఉంది. పలు చోట్ల రోడ్లు కూడా పూర్తిగా ధ్వంసం కావడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. మీరు విజువల్స్ చూస్తున్నారు. బీబీపేట కామారెడ్డి వెళ్లే మార్గంలో వరద నీటి దాటికి వంతెన ఏ విధంగా కొట్టుకుపోతుందో చూస్తున్నారు. ఆ వంతెన ముందుగా ఏ విధంగా ఉంది, వరద అంతకంతకు పెరుగుతున్న సమయంలో వేగంగా బలంగా వరద ప్రవాహానికి వంతెన మీది నుంచి తోసుకుంటూ వరద ఏ విధంగా వెళుతుందో మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. ఆ బలమైనటువంటి వరద దాటికి పూర్తిగా కొట్టుకుపోతుంది. చూడొచ్చు, పూర్తి ధ్వంసం అయిపోయింది. రాకపోకలు అనేవి ఆగిపోయే పరిస్థితి ఉంది.
తుమ్మ చెట్టు కూలిపోయింది. తుమ్మ చెట్టు పడిపోయింది.